Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బజ్జీలండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ తీసుకోవచ్చు కదా. అటువంటి బజ్జీల్ని ఈజీగా ఎలా చేసారో చూపిస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక కప్పు దోశల పిండి అయితే తీసుకున్నాను. ఆ దోశల పిండిని ఒకసారి మిక్స్ చేసుకుని అందులోని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన దోశల పిండికి ఎలా కన్సిస్టెన్సీ రావాలో పలచటి కన్సిస్టెన్సీ అది వచ్చేదాకా అలాగే బీట్ చేసుకుందామండి. ఒక్కొక్కసారి మన ఇంట్లో దోశల పిండి మిగిలిపోతూ ఉంటుంది కదా కొద్దిగా, అప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా యమ్మీగా మన బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా తీసుకున్న పిండిలో ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకున్నాను. రుచికి సరిపడగా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి బాగా మిక్స్ చేసుకుందాం. వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా స్నాక్స్ చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులోని ఒక పావు కప్పు మైదా అయితే వేస్తున్నాను. ఈ మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యూస్ చేయొచ్చండి. చాలా ఈజీగా క్రిస్పీగా వస్తాయి మన బజ్జీలు అయితే. ఇలా ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అయితే మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. బజ్జీ ఉంటే సరిపోతుందా, దాంట్లో చట్నీ కూడా ఉంటే ఇంకా యమ్మీగా ఉంటుంది కదా. అందుకని స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఒక రెండు స్పూన్ల నూనె అయితే వేసుకున్నానండి. ఇక్కడ నాకు కొంచెం నూనె ఎక్కువ పడింది, నేను తర్వాత తీసేసాను. అందులోనే ఒక పావు కప్పు పల్లీలు వేసి బాగా వేయించుకుందాం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అందులోని ఒక ఏడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇవి కూడా కొద్దిగా వేగినాయి అన్నప్పుడు అందులోని ఒక మూడు వెల్లుల్లిపాయలు చిత్త కొట్టుకుని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని బాగా వేపుకుందామండి. మనకి పల్లీలు వేగిని అనడానికి అవి చిట్లుతాయి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా చిట్లిని అంటే పల్లీ లోపల వరకు వేగినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే వేసేసుకుందాం. అందులోని కొద్దిగా చింతపండు, రుచికి సరిపడగా ఉప్పు వేసేసి మిక్సీ పడదామండి. మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ పల్చటి కన్సిస్టెన్సీ వచ్చేదాకా అయితే మిక్సీ పట్టేద్దాం. చూడండి, మనం బజ్జీల్లోకి తీసుకునే చట్నీ ఎప్పుడు కూడా కొంచెం పలచగానే ఉండాలి, అలా అయితే ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోగానే మనం బజ్జీల పిండి ఇంకొకసారి కలుపుకుందామండి.
ఇలా బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, చక్కగా జిగురంతా కనిపిస్తుంది కదా, మనం మిక్స్ చేస్తుంటేనే చక్కగా వస్తుంది. ఇప్పుడు అందులోనే ఒక పావు స్పూను వంట సోడా అయితే యాడ్ చేసుకుని ఇంకొకసారి కలుపుకుందాం. ఇలా లాస్ట్లో వంట సోడా వేసుకుంటే మంచి కలర్ అయితే వస్తాయి బజ్జీలు. ముందరే వేసేస్తే నూనె లాగేస్తాయండి. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు మన ఆయిల్ వేడెక్కిందా లేదా అని చెప్పేసి చిన్న పిండి ముద్ద అయితే వేసి చూశాను. ఓకే, బాగానే వేడైపోయింది ఆయిల్ అయితేని. ఇప్పుడు అందులోనే మనం బజ్జీలు అయితే వేసేసుకుందాం. చాలా ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా ఉంటాయండి. చాలా తక్కువ టైంలో కూడా అయిపోతాయి. నేను ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద చేస్తున్నాను, అందుకని చిన్న చిన్న బజ్జీల కింద వేసుకుంటున్నాను. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకునే పళమైతే ఇంకొంచెం పెద్ద సైజు వేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని వేసుకుని ఒక నిమిషం అలా వదిలేయండి. ఒక నిమిషం తర్వాత టర్న్ చేసుకుంటే మన బజ్జీలు షేప్ అయితే పాడవవు, కరెక్ట్ షేప్ అయితే వస్తాయి. చూడండి, అప్పుడు నేను టర్న్ చేసుకుంటే ఇలా ఉంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటూ ఉందాము. అంటే మధ్య మధ్యలో ఒకసారి టర్న్ చేసుకుంటూ ఉందాం. మనకి మంచి గోల్డెన్ కలర్ అయితే రావాలండి. అప్పుడు బజ్జీ అయితే కరెక్ట్గా కుక్ అయినట్లు లెక్క. చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇదే విధంగా మన దగ్గర ఉన్న పిండితో బజ్జీలన్నీ వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూడండి, అన్నీ కూడా పర్ఫెక్ట్ షేప్లో వచ్చినాయి కదా. ఇప్పుడు అందులో మన పల్లీల చట్నీ వేసేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది కదా. చూడండి, కరకరలాడుతూ భలేగా వచ్చినాయి బజ్జీలు అయితేని. మన ఈవినింగ్ టైం స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.